నెల జూన్ ఇరవై ఒకటో తేదీన శనివారం నాడు ఏకాదశి ఏర్పడింది జ్యేష్ట మాసంలో బహుళపక్షంలో వచ్చి ఏకాదశిని యోగిని ఏకాదశి అని అంటారు శనివారంతో ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం ఏకాదశి వేల సుమారు నూట రెండు సంవత్సరాల తర్వాత అరుదైన పారిజాత యోగం ఏర్పడుతుంది ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు ఎంతో అదృష్టవంతులు మరి ఎంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధివిధానాలు పాటిస్తే ఇక ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారమే ఏకాదశి అంటేనే వెంకటేశ్వర స్వామికి అంకితం శనివారంతో ఏకాదశి రావడం ఇంకా విశేషం కాబట్టి జూన్ ఇరవై ఒకటి శనివారం నాడు ప్రతి ఒక్కరు వెంకటేశ్వర స్వామిని పూజించండి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మీ జన్మ ధన్యం అయినట్లే శ్రీనివాసుడు త్వరగా ప్రసన్నమై మీ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కించి కోరిన కోరికలు తక్షణమే నెరవేరుస్తాడు కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఆడవాళ్లు తలస్నానం చేసి ఉప్పునీటితో ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ఈరోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి వెంకటేశ్వర స్వామి పటానికి గంధం బొట్లు పెట్టి స్వామి వారిని పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి విశేషంగా ఏకాదశి రోజున పసుపు రంగు పుష్పాలతో దేవుడిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు ఫలితం లభిస్తుంది విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే శ్రీనివాసులు ఎంతో సంతోషించి కోరిన కోరికలను వెంటనే నెరవేరుస్తాడు అలాగే పూజ గదిలో కూడా కొన్ని తులసి దళాలు పెట్టుకోండి శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి నాడు పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి కాబట్టి ఈ ఏకాదశి రోజున బియ్యం పిండితో ఒక చిన్న పిండి దీపాన్ని తయారు చేసి పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోండి ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని ఇరవై సార్లు చదవండి విష్ణుమూర్తి అనుగ్రహం తక్షణమే లభిస్తుంది చివరగా స్వామివారికి హారతి సమర్పించి ఐదు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి విశేషంగా ఏకాదశి నాడు ఒక తమలపాకు పైన ఓన్ విష్ణువే నమః అని గంధంతో రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి తద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారు తరచూ డబ్బు సమస్యలతో బాధపడుతున్నారు అలాంటివారు ఏకాదశి రోజున తులసి మొక్కను తప్పకుండా పూజించండి ఏకాదశి రోజున తులసి మొక్కను పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు అదేవిధంగా ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట శనివారం కలిసి వచ్చిన ఏకాదశి నాడు ముక్కోటి దేవతలందరూ రావి చెట్టులో నివాసం ఉంటారు కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి నాడు రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి ముక్కోటి దేవతలు ఆశీర్వాదంతో ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది అలాగే ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకొని రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి ఈ రోజున ఎవరైతే రావి చెట్టును ముట్టుకుంటారో అలాంటి వారికి పట్టిందల్లా బంగారమయం అవుతుంది ఎన్నో అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి అదే విధంగా ఒక రావి ఆకును తెచ్చుకొని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి ఇక మీ ఇంట్లోకి పుష్కలంగా ఐశ్వర్యం చేరుతుంది ధనానికి లోటు లేకుండా మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది మన జ్యోతిష్య శాస్త్రంలో రాగి కలసానికి చాలా విశిష్టత ఉంటుంది రాగి కలసంలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఏకాదశి రోజున ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి మరీ ముఖ్యంగా ఏకాదశి నాడు సాయంత్రం సాయంత్రనారు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అదేవిధంగా ఈ ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన తలుపులు పైన పసుపుతో స్వస్తి గుర్తును వేయండి మీ ఇంటికొన్న అష్ట అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి ఎవరైతే నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు అలాంటివారు ఏకాదశి రోజున నీటిలో రెండు లవంగాలను వేసుకొని తలస్నానం చేయండి భయంకరమైన నరదృష్టి దోషాలన్నీ వదిలిపోతాయి అలాగే ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారికి తులసిమాలను సమర్పించండి మరీ ముఖ్యంగా ఏకాదశి రోజున ఏదైనా విష్ణు దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి అఖండ రాజుయోగం సిద్ధిస్తుంది అంతటి మహిమ ఏకాదశి ఉంటుంది ఇక వివాహమైన ఆడవారు ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది ఈ రోజున ఉపవాసం ఉంటే మీ కుటుంబం మొత్తం సుఖసంతోషాలతో జీవిస్తారు ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేవాలి అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు చదివితే కోటి జన్మలో పుణ్యఫలితం లభిస్తుంది ఏకాదశి రోజున తులసి దళాలను కోయకూడదు అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు సంతాన ప్రయత్నాలు చేసే దంపతులు ఈ ఏకాదశి రోజున రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే ఖచ్చితంగా సంతానయోగం కలుగుతుంది అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పు తినకూడదు అలాగే ఏకాదశి రోజున చేసే దానాలకు ఉత్తమ ఫలితాలు పొందవచ్చు